Moving on, YCP digital book పై మంత్రి సత్యకుమార్ కౌంటర్ వేశారు. గత 5 ఏళ్లు అరాచక పాలన సాగించారు. డిజిటల్ బుక్ లో 99% వైసీపీ నాయకత్వానికి వ్యతిరేకంగానే ఫిర్యాదులు ఉంటాయి అని జోస్యం చెప్తున్నారు ఆయన. వైసీపీ నాయకత్వం బాధితులే అందులో ఎక్కువగా ఉంటారంటున్నారు సత్యకుమార్.
5 సంవత్సరాల పాటు ఇటువంటి అరాచక పాలన సాగించిన వాళ్ళు డిజిటల్ బుక్ల పేరుతో ప్రజలు మళ్ళీ మభ్యపెట్టాలని చూస్తే పరిణామాలు ఈ రకంగానే ఉంటాయి. ఇవాళ వాళ్ళ డిజిటల్ మొత్తం పూర్తిగా నేను చెప్తున్నా కదా, 99% వాళ్ళ డిజిటల్ బుక్లో కంప్లైంట్స్ ఏమన్నా ఉంటాయంటే అది వైసీపీ నాయకత్వానికి వ్యతిరేకంగానే ఉంటాయి, వారి బాధితులే ఉంటారనే విషయం జగన్మోహన్ రెడ్డి గారు తెలుసుకుంటే మంచిది. వాళ్ళు చట్టసభలకు వాళ్ళని పంపింది ప్రజా సమస్యల మీద పోరాడమని, ప్రజా సమస్యలు స్పందించమని, ఆ వేదికగా ప్రభుత్వాన్ని నిలదీయమని చట్టసభలకు పంపించారు. అది శాసనసభ అయినా శాసన మండలి అయినా. అక్కడికి వచ్చిన తర్వాత మాకు టీ కాఫీ రాలేదు, లేదా మమ్మల్ని సరిగా గౌరవించలేదు, ఇటువంటి మాట్లాడుతున్నారంటే వారికి ప్రజల సమస్యల మీద ఏమాత్రం బాధ్యత ఉందో, బాధ్యతాయుతంగా ప్రవర్తిస్తున్నారో, బాధ్యతాయుతంగా ప్రవర్తించాల్సిన ఒక ప్రతిపక్ష పార్టీ ఈ కాఫీ టీల మీద రాజకీయం చేయడం అనేది దురదృష్టకరం.